పూజ చేద్దాము రారమ్మ, ఈ వేళ లక్ష్మికి పూజ చేద్దాము రారమ్మ. పూజ చేద్దాము రారమ్మ, ఈ వేళ లక్ష్మికి పూజ చేద్దాము రారమ్మ. పూజ చేద్దాము రారమ్మ, ఈ వేళ లక్ష్మికి పూజ చేద్దాము రారమ్మ. పూజ చేద్దాము రారే రాజీవ నేత్రులార, పూజ చేద్దాము రారే రాజీవ నేత్రులార, జాజి పువ్వుల పూజ రోజు మా లక్ష్మీదేవికి, జాజి పువ్వుల పూజ రోజు మా లక్ష్మీదేవికి పూజ చేద్దాము రారమ్మ, ఈ వేళ లక్ష్మికి పూజ చేద్దాము రారమ్మ. పూజ చేద్దాము రారమ్మ, ఈ వేళ లక్ష్మికి పూజ చేద్దాము రారమ్మ. హెచ్చైన నిత్య మల్లెలు ఎర్రాని పొగడ పూలు, హెచ్చైన నిత్య మల్లెలు ఎర్రాని పొగడ పూలు, పచ్చని కనకాంబ్రాలు మెచ్చిన మా లక్ష్మీదేవికి, పచ్చని కనకాంబ్రాలు మెచ్చిన మా లక్ష్మీదేవికి పూజ చేద్దాము రారమ్మ, ఈ వేళ లక్ష్మికి పూజ చేద్దాము రారమ్మ. పూజ చేద్దాము రారమ్మ, ఈ వేళ లక్ష్మికి పూజ చేద్దాము రారమ్మ. బంతి చామంతి పువ్వుల బంగారు పువ్వుల బంతి, బంతి చామంతి పువ్వుల బంగారు పువ్వుల బంతి, దొంతు గన్నేరు పూలుతోను మా లక్ష్మీదేవికి, దొంతు గన్నేరు పూలుతోను మా లక్ష్మీదేవికి పూజ చేద్దాము రారమ్మ, ఈ వేళ లక్ష్మికి పూజ చేద్దాము రారమ్మ. పూజ చేద్దాము రారమ్మ, ఈ వేళ లక్ష్మికి పూజ చేద్దాము రారమ్మ. నంది వర్ధనములు నాగా మల్లెలు మంచి, నంది వర్ధనములు నాగా మల్లెలు మంచి, మందార కుసుమ పువ్వుల ముందు మా లక్ష్మీదేవికి, మందార కుసుమ పువ్వుల ముందు మా లక్ష్మీదేవికి పూజ చేద్దాము రారమ్మ, ఈ వేళ లక్ష్మికి పూజ చేద్దాము రారమ్మ. పూజ చేద్దాము రారమ్మ, ఈ వేళ లక్ష్మికి పూజ చేద్దాము రారమ్మ.
దేవా కాంచనములు తావి గులాబీలు, దేవా కాంచనములు తావి గులాబీలు, తావి కలిగిన పూజ రోజు మా లక్ష్మీదేవికి, తావి కలిగిన పూజ రోజు మా లక్ష్మీదేవికి పూజ చేద్దాము రారమ్మ, ఈవేళ లక్ష్మికి పూజ చేద్దాము రారమ్మ, పూజ చేద్దాము రారమ్మ, ఈవేళ లక్ష్మికి పూజ చేద్దాము రారమ్మ, పూజ చేద్దాము రారమ్మ, ఈవేళ లక్ష్మికి పూజ చేద్దాము రారమ్మ, పూజ చేద్దాము రారమ్మ, పూజ చేద్దాము రారమ్మ.